అందరికీ నమస్కారం. కోవూరు మండలం పడుగుపాడు గ్రామంలో జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని మొట్టమొదటగా మా తమ్ముడు జనార్దన్ యొక్క డైరీ ఫామ్ దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క సామాజిక సమతుల్యత, ఇకలాజికల్ బ్యాలెన్స్ దెబ్బతిని దానికి కారణం ఈరోజు ప్రపంచంలో కానీ దేశంలో కానీ జనాభా పెరిగిపోతా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు చెట్లను నరికేసి నివాసాల కోసం ఇళ్లను విస్తరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక పక్క పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వచ్చి దాంట్లో భాగంగా ఈరోజు చెట్లు నరకడం జరుగుతూ ఉంది. మనం గమనించినట్లయితే ఈరోజు దేశవ్యాప్తంగా దేశ జనాభా పెరుగుతూ ఉన్నారు, చెట్లు నరకటం ఎక్కువైంది, చెట్లు తగ్గిపోతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు దేశంలో వర్షాలు సకాలంలో పడాల్సిన టైంలో పడక ఈ వాతావరణ సమతుల్యత దెబ్బతింటా ఉంది. మనం ఇటీవల కాలంలో చూసాం, ఆక్సిజన్ యొక్క ప్రావీణ్యతను చూసాం. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు డబ్బులు ఇచ్చినా కానీ ఒక ఆక్సిజన్ సిలిండరు చిక్కనటువంటి పరిస్థితి. ఆక్సిజన్ ఆక్సిజన్ చిక్కక మన కళ్ళ ముందే మన బంధువులు, మిత్రులు, సమాజంలో అనేక మంది చనిపోవటం మనం చూసాం. అయితే ఈడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆక్సిజన్ యొక్క ప్రాధాన్యత ఈరోజు మనం అందరూ అర్థం చేసుకోవాలా. దేశంలో చెట్ల యొక్క సంఖ్య తగ్గిపోయినట్లయితే రాబోయే కాలంలో మన మిత్రులు చెప్పినట్టు ఆక్సిజన్ యొక్క కొరత ఏర్పడి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు తలెత్తేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ దేశంలో ఉండే యువత, స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా గవర్నమెంట్ అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నప్పటికీ మన దేశం పెద్ద దేశం కాబట్టి, జనాభా ఎక్కువ కాబట్టి మనం చేసేటువంటి కార్యక్రమాలు కూడా ఇంకా పెంచవలసిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా నా మిత్రులతో నేను చర్చించినప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇది సమాజానికి ఉపయోగపడే పని కాబట్టి భావి తరాలకు ఆక్సిజన్ కొరత ఏర్పడకుండా సమాజంలో మంచి ఉన్నత స్థితికి పోవటానికి, సమాజం మెరుగైన పరిస్థితిలో ఉండటం కోసం ఈరోజు జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నా మిత్రుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఇది మొట్టమొదటి కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమాన్ని అనేక స్కూల్లో, హాస్టల్లో, మంచి మంచి ప్రదేశాల్లో మా యొక్క మిత్ర బృందం ద్వారా పెద్ద సంఖ్యలో చెట్లు నాటడమే కాదు, ఆ నెట్లు ఆ చెట్లు నాటిన చెట్లను సంరక్షించి పెద్ద తీసుకునేటటువంటి బాధ్యత కూడా మా మిత్ర బృందం తీసుకొని దాన్ని పరిపూర్ణం చేసేదానికి మేమందరమే కష్టపడి పనిచేస్తామని చెప్పి నేను ఈ దేశ యువతకి, ఈ యొక్క రాష్ట్ర యువతకు కూడా మేము జనతా ఫౌండేషన్ వైపు నుంచి ఒక పిలుపునిస్తా ఉన్నాం. దేశంలో సైన్యాన్ని మనం చూస్తా ఉన్నాం. దేశ భద్రత కోసం, దేశ సంరక్షణ కోసం, మనం ఆనందంగా ఉండటం కోసం ఈరోజు బార్డర్లో సైనికులు తన ప్రాణాలనే లెక్క చే లెక్క చేయకుండా చనిపోయే పరిస్థితి ఉంది దేశం కోసం. మనం యువతగా ఆలోచించాలా. ఇటువంటి సందర్భంలో మనం ప్రాణం ఇవ్వబడలే, మనం టైం ఇవ్వబడలే, ఒక చెట్టును నాటి ఒక్క చెట్టును నాటి ఈ దేశానికి, ఈ ప్రజలకి, మనం పుట్టిన దానికి సార్థకం చేసుకొని ఒక్క చెట్టుని పెంచి పెద్ద చేసినట్లయితే ఈ దేశంలో పుట్టినందుకు ఈ సమాజానికి ఎంతో కొంత చేసినట్టు మనం అందరం భావిద్దాం. ప్రతి ఒక్కరూ యువత చెట్టు నాటి పెంచవలసిందిగా జనతా ఫౌండేషన్ వైపు నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. చెట్టుల్ని నాటుదాం,
పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
చెట్టుల్ని నాటుదాం,
పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
చెట్టుల్ని నాటుదాం.
పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.